మీకు తెలుసా ఎందుకు హిందూ మతం గొప్పది? ఎందుకు శతాబ్దాల పాటు దాడులు, విదేశీ పాలన వచ్చినా కూడా భారత్ తన అసలు ఆత్మను కోల్పోలేదు? ఈరోజు మనం ఎందుకు హిందూ మతం ఇప్పటికీ నిలబడిందో చూద్దాం. భారతదేశం మీద దాదాపు 600 ఏళ్ల పాటు ఢిల్లీ సుల్తానేట్ నుంచి మొఘల్ సామ్రాజ్యం వరకు ముస్లిం పాలన జరిగింది. ఆ తర్వాత దాదాపు 200 సంవత్సరాలు బ్రిటిష్ రాజ్ పాలించింది. అంటే మొత్తం 800 ఏళ్లకు పైగా విదేశీ పాలకులు ఈ నేలను శాసించారు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే ఇంతకాలం పాలన ఉన్న భారత్ తన మతపరమైన వైవిధ్యాన్ని కోల్పోలేదు. 2011 జనాభా లెక్కల ప్రకారం హిందువులు 79.8%, ముస్లింలు 14.2%, క్రైస్తవులు 2.3%, సిక్కులు 1.7%, బౌద్ధులు, జైనులు 1% పైగా ఉన్నారు. ఇప్పుడు ఇతర దేశాలను ఒకసారి చూద్దాం. ఇరాన్ ఒకప్పుడు జొరాస్ట్రియన్, అదే పార్సీ మతానికి కేంద్రం. కానీ 7వ శతాబ్దంలో ముస్లిం పాలకులు రాగానే అది పూర్తిగా ముస్లిం దేశం అయిపోయింది. ఇరాక్లో ఒకప్పుడు క్రైస్తవులు, యాజిదీస్ ఎక్కువగా ఉండేవారు. కానీ ఇప్పుడు 95% మంది ముస్లింలు. ఈజిప్ట్లో ఒకప్పుడు క్రైస్తవులు మెజారిటీగా ఉన్నారు. కానీ నేటి ఈజిప్ట్ దాదాపు 90% ముస్లింలు. యూరప్లో ఒకప్పుడు గ్రీకు, రోమన్ దేవుళ్ళను ఆరాధించేవారు. కానీ పాలకులు మారిన తర్వాత మొత్తం యూరప్ క్రైస్తవ దేశం అయిపోయింది. కానీ భారత్లో పరిస్థితి వేరే. 600 ఏళ్ల ముస్లిం పాలన, 200 ఏళ్ల బ్రిటిష్ పాలన వచ్చినా కూడా భారత్ని ఒక్క మతంగా మార్చేయడం అసాధ్యమైంది. ఎందుకంటే ఇక్కడ హిందూ సంస్కృతి ఇతర మతాలను తొలగించదు, కాపాడుతుంది, గౌరవిస్తుంది. ఇంకా పొరుగు దేశాల ఉదాహరణలు చూస్తే పాకిస్తాన్ 1947లో ఏర్పడినప్పుడు 15% హిందువులు ఉన్నారు. ఇప్పుడు 2% మాత్రమే. బంగ్లాదేశ్ 1971లో 20% హిందువులు ఉన్నారు. ఇప్పుడు 8% మాత్రమే. ఆఫ్ఘనిస్తాన్ ఒకప్పుడు బౌద్ధ సంస్కృతికి నిలయం, బామియన్ బుద్ధ విగ్రహాల సాక్ష్యం. కానీ ఇప్పుడు 99% ముస్లింల దేశంగా మారిపోయింది. ఇండోనేషియా ఒకప్పుడు హిందూ బౌద్ధ సంప్రదాయాల కేంద్రం. ఇప్పుడు 87% ముస్లింలు, హిందువులు కేవలం 1.7% మాత్రమే ఉన్నారు. కానీ భారత్ మాత్రం భిన్నం. ఎందుకంటే హిందూ ధర్మం బలవంతం చేసే మతం కాదు, ఇది స్వీకరించే, అంగీకరించే మతం. ఋగ్వేదం చెబుతుంది, ఏకం సతం విప్రా బహుధా వదంతి. ఒకే సత్యాన్ని అనేక రూపాల్లో పిలుస్తారు. ఉపనిషత్తులు చెబుతున్నాయి, వసుధైక కుటుంబకం, ప్రపంచమే ఒక కుటుంబం. ఈ ఆలోచన శతాబ్దాల నుండి ఈ దేశాన్ని గట్టిగా నిలబెడుతుంది. 2021లో ప్యూ రీసెర్చ్ సర్వే చెబుతోంది, 84% భారతీయులు అన్ని మతాలను గౌరవించడం భారతీయుడిగా ఉండటానికి ముఖ్యమని నమ్ముతున్నారు. మన రాజ్యాంగంలోని ఆర్టికల్స్ 25 నుంచి 28 వరకు ప్రతి ఒక్కరికి తన మతాన్ని ఆచరించే, ప్రచారం చేసే, బోధించే హక్కును ఇస్తున్నాయి. అందుకే ఈ దేశంలో ఒకే వీధిలో ఉదయం ఆలయం గంట, మసీద్ అజాన్, చర్చ్ బెల్, గురుద్వారా కీర్తనలు అన్నీ కలిసి వినిపించడం సాధ్యమవుతుంది. హిందూ మతం గొప్పదనం అంటే ఇతర దేశాల్లో ఒకే మతంగా మారిపోవడం కాదు. హిందూ మతం శక్తి అంటే ఎన్నో మతాలను కాపాడుకోవడం. సంఖ్యలు అబద్ధం చెప్పవు, చరిత్ర అబద్ధం చెప్పదు. భారతదేశం ఈరోజు ప్రపంచంలోనే అత్యంత వైవిధ్యభరితమైన దేశం కావడం హిందూ నాగరికత గొప్పతనానికి సాక్ష్యం.